ప్రస్తుతం మనం ఎన్టీఆర్ సర్కిల్ నుంచి వస్తే కదిరి రోడ్లో ఉంటున్నాం. ఇక్కడ నుండి కొంత దూరం వెళితే మా ప్రియతమ నాయకుడు ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు చేసినటువంటి అభివృద్ధిని చూపించడానికి వెళుతున్నాం. అతనికి రెండు వేల ఇరవై నాలుగులో రాజకీయ అరంగేట్రం స్టార్ట్ అయింది. అప్పుడు అనివార్యమైన కారణాల వల్ల మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో టికెట్ దక్కలేదు. దాన్ని వేచి చూశాడు, ఆలోచించాడు, ఆలోచనతో ముందుకు వెళ్ళాడు. అదే దృక్పథంతో నేను పది మందికి మేలు చేయాలనుకుంటే కన్నా రాజకీయంలో అడుగు పెట్టాలి. అడుగు పెడితే కులానికి కానీ మతానికి కానీ వర్గానికి కానీ ఎవరికైనా కూడా మేలు చేయాలనే దృక్పథంతో ముందరకు వెళదాం. అలా వెళ్ళాలి అనుకుంటే కన్నా ఖచ్చితంగా రాజకీయంలో అడుగు పెట్టాలి. అడుగు పెడితేనే కనుక మనం చేయగలుగుతాం అనే దృక్పథంతో ముందరకు వెళ్ళాడు. వేచి చూశాడు. రెండు వేల తొమ్మిదిలో అదే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఆశీస్సులతో అప్పుడు ఆలోచన చేశాడు, వేచాడు, సీటు దొరకలేదు. లాస్ట్ మినిట్లో తన మత గురువు ఎవరైతే ఉన్నారో ఆ మత గురువుని ఆశ్రయించి, అయ్యా నేను మదనపల్లికి గాను మన కాన్స్టిట్యూషన్లో మన హిందూ ముస్లిం సోదరుల మధ్య నేను ప్రతి ఒక్కరికి మేలు చేయొచ్చనే ఉద్దేశంతో ఒక సీట్ అడుగుతున్నా. ఇంతవరకు ఎవరు చేయలేదు, ముస్లిమ్స్కు టికెట్ ఇవ్వలేదు. కాకపోతే ఈరోజు మైనారిటీ తరంగా మనకు ఒక టికెట్ ఇస్తే నేను ముస్లిమ్స్కి కానీ కులానికి కానీ మతానికి కానీ అతీతంగా పని చేసుకుంటానని విన్నవించుకుంటాను. ఇదే విధంగా వెళ్ళి మత గురువును పట్టుకొని మత గురువుతో కలిసి మాట్లాడే కొద్దికి మత గురువు అనే అతను మాట్లాడి రాజశేఖర రెడ్డి గారితో మంతనాలు జరిపి మంచి చేయడానికి సదుద్దేశం ఉంది. మాకు షాజహాన్ బాషా అనేటటువంటి వ్యక్తి మంచితనంతో ముందరకు వస్తున్నాడు, తనకు టికెట్ ఇవ్వండి, ఇస్తే మంచి చేస్తాడని రాజ దివంగత ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్నారు. ఆ దివంగత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ రెడ్డి గారు ఇతని మాటని విని మంచి చేస్తాడనే ఉద్దేశంతో సీట్ ఇచ్చాడు. ఆ మాట నిలబెట్టుకున్నాడు. రెండు వేల తొమ్మిదిలో మెజారిటీ సంపాదించుకొని అదే పార్టీలో ఒక ఎమ్మెల్యేగా అభ్యర్థిత్వంతో గెలుచుకొని మదనపల్లికి వచ్చాడు.
నేను స్కూల్ ముందర ఉన్నానన్నా.
అప్పటి నుండి ఆలోచన చేశాడు. రెండు వేల తొమ్మిది నుంచి షాజహాన్ బాషా అనేటటువంటి ఎమ్మెల్యే అన్నగారితో నాకు ఇరవై సంవత్సరాలు ఇంచుమించు మా ఇద్దరికి మా ఇద్దరి అనుబంధం, అతనితో ట్రావెలింగ్ చేసింది, అతని మనసులో ఉండేటటువంటి మంచి చెడు అన్నీ విన్నవాడిని నేను. అతను మంచి ఏమి చేయొచ్చు అనుకున్నాడో చూసిన వాడిని, ఏమి చేస్తానో అనేది కళ్ళతో చూసిన వాడిని, అతని ఆలోచనలు పసిగట్టిన వాడిని నేను. అందుకని అతను చేసిన మంచిని చూపించేదానికి నేను ముందరకు తీసుకొస్తున్నా. ఆ మంచి ఏందో అనుకున్నామనుకుంటే కనుక మనం ముస్లిమ్స్ మైనారిటీ వర్గంలో ఉండేటువంటి వాళ్ళకి మదనపల్లిలో కొంత ఆస్తి ఉంది అనేది అప్పుడు పసిగట్టాడు తను. అది ఒక ట్రస్ట్ ఆస్తి. ట్రస్ట్ ఆస్తి అనేది అతనికి కొన్ని రోజుల తర్వాతే తెలుసుకున్నాడు. ఈ ట్రస్ట్ అనే ఆస్తికి ఎవరో తెలియనటువంటి అనామకులు, ఎవరికో తెలియనటువంటి వాళ్ళు ఎవరికో రాయి చేశారు అగ్రిమెంట్ పూర్వకంగా. తొంభై తొమ్మిది సంవత్సరాలుగా అగ్రిమెంట్ రాయించారు. కానీ రాసుకున్న వాళ్ళు తనకే సొంతమవుతుందనే ఉద్దేశంతో వాళ్ళైతే వేరే ఉద్దేశంతో తీసుకోలేదు. డబ్బులు ఇస్తున్నాం, ఆస్తి మేము తీసుకుంటున్నాం అనే ఉద్దేశంతో తీసుకొని ముందరకు సాగారు. కానీ ఈరోజు ఏం చేశారు, ఆ రోజు ఏం ఆలోచన చేశారంటే కనుక, నేను మన మత గురువు దగ్గర ఒక ముస్లింగా ఉండి నేను తీసుకునేటువంటి మాటకి ముస్లిమ్స్ కావచ్చు, మన హిందువులకు కావచ్చు, నేను మంచి చేయాలనే ఉద్దేశం నాలో ఉంది కాబట్టి ముస్లిమ్స్కి మంచి చేయాలనుకుంటే నా పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలి. నిలిచిపోవాలనుకుంటే ఏమి చేయాలని ఆలోచన చేసిన వ్యక్తి తను. ఆ ఆలోచనలో నేను భాగస్వామిని, అతని వెంట ఉంటున్నా. ఆరా తీశాం, ఆరా తీశాడు. అతనితో నేను కూడా జర్నీ చేశా. ఎన్ని చోట్లంటే అన్ని చోట్ల జర్నీ చేశాం. ఆ రోజు కనిపించింది ఇది ఒక ట్రస్ట్ ఆస్తి అనేటటువంటిది టిప్పు సుల్తాన్ మైదానం అనేటటువంటి కదిరి రోడ్లో ఉంది. ఆ ఉండేటటువంటి ఆస్తిని నేను ముస్లింగా పుట్టి ముస్లింగా పెరిగి మతంలో పూజలు చేసుకుంటూ ప్రతిరోజు నేను పూజ చేస్తున్నా. ఆ పూజ చేసేదానికి నేను న్యాయం చేకూర్చాలి అనుకుంటే కన్నా, నాకు ఇచ్చిన గురువు మాట తప్పకూడదు, నిలబెట్టుకోవాలి అనుకుంటే కన్నా నేను చేయాల్సిన ఒక పని ముస్లిమ్స్కి మదనపల్లిలో ఒక పేరుండేట్టుగా నేను చేయాలి, చేస్తేనే నాకు విలువ ఉంటుంది అని ఆలోచించాడు. అప్పుడు వెతికితే కనిపించింది ఇది. కదిరి రోడ్లో కొంచెం ముందరకు వెళ్తా అంటే సంఘం తర్వాత ఉంది. అది ఎకరా విస్తీర్ణంకి వెళితే కన్నా నలభై ఎనిమిది ఎకరాల ప్రాపర్టీ ఉంది అని కనిపెట్టాడు. కనిపెట్టిన తర్వాత ఏం చేశారంటే కనుక అది ఎవరు ఆధీనంలో ఉండాది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఆరా తీశాడు. ఆరా తీసినప్పుడు నేను ఉన్నా. అది ఉండేది ఎవరి దగ్గర అంటే ఒక సం వ్యక్తుల దగ్గర ఉంది. ఆ వ్యక్తులను పోయి ఇంటికాడ పోయి పరామర్శించుకొని అడిగి కూర్చొని మాట్లాడి, అన్నా మీ ప్రాబ్లం ఏముందన్నా, ఇది ట్రస్ట్ ఆస్తి, ఇది మనకు పది మందికి పనికొచ్చే ఆస్తి, మీరు ఎలా ఉండారో మేము ఎలా ఉండామో అన్నదమ్ములుగా ఇట్లాగనే ఉండిపోదాం, మనకు ట్రస్ట్ ఆస్తి మనకు వద్దన్నా, అతను తన మత గురువుకి ఇచ్చినటువంటి మాట తప్పకూడదనే ఉద్దేశంతో మదనపల్లిలో ఉండేటటువంటి ముస్లిం మైనారిటీ వర్గాలకు కలిసి అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో హిందువులకు మత మతం మీద కానీ వేరే విధంగా కానీ శిక్ష పెట్టాలనే ఉద్దేశంతోనూ కాదు, అందరికీ మంచి చేయాలి. ట్రస్ట్ ఆస్తి అనేది మనకి ఎవరికి సొంతము కాదు, ఆ ఆస్తి ట్రస్ట్దే అని నిరూపించుకోవడానికి తను ఆలోచన చేసి వేసిన అడుగు ఇది. ఈ అడుగులో తన ఉద్దేశం ఏముందంటేనా, మత గురువు అనేటటువంటి అతనికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటే జీవితంలో కావచ్చు మనము మాట నిలబెట్టుకున్నట్లు అవుతుంది. ఆ ఉద్దేశంతోనే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళు ఏమన్నా మీ ప్రాబ్లము అన్నా, మీ ట్రస్ట్ ఆస్తి మనం ఇచ్చేద్దాం వాళ్ళకి తిరిగి, మనకు వద్దన్నా మనము మన ఆస్తిలో ఉందాం అని మాట్లాడారు. దానికి అన్నగారు అందరూ సహకరించారు. సరేలేండి, మీరు ఏం చెప్తారో మీ మాటకు విలువిస్తున్నాం, మీరు అన్నదమ్మునితో సమానం, మీరు ఏం చెప్తే అది చేద్దామని అన్నగారు మాట ఇచ్చారు. అన్న ఇచ్చిన మాటకి అక్క పక్కనుండేటటువంటి వాళ్ళు, ఆ ఆస్తి ప్రొవిజన్లో ఉండేటువంటి వాళ్ళు అన్నకు సహకరించారు. అన్న, మీ దగ్గర మేము ఆస్తి తొంభై తొమ్మిది సంవత్సరాలకు తీసుకు రాసుకున్నాం, ఇది మాకు చెందుతుంది అని అడగగా, ట్రస్ట్ ఆస్తి కదన్నా, మీరు కష్టపడిన దానికి ఏమో, మీరు ఈ ఫలితం ఏమో చెప్పండి అన్నా, మీకు ఇబ్బంది లేకుండా మేము మా ట్రస్ట్తో మాట్లాడుకొని మీకు ఇబ్బంది లేకుండా తీస్తామని అన్నారు. మాట్లాడుకున్నాం, చేశాం, ఇచ్చేసాం. మనస్ఫూర్తిగా వాళ్ళు వచ్చి హ్యాండ్ ఓవర్ చేశారు. చేసినటువంటి ఆస్తిని నిలబెట్టాడు. నిలబెట్టి మదనపల్లిలో ఉండేటటువంటి టిప్పు సుల్తాన్ జామియా మసీద్ అది మదనపల్లికి గిఫ్ట్గా ఇచ్చాడు. గిఫ్ట్గా ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉండారు అంటే గన మదనపల్లిలో మైనారిటీ వర్గానికి చెందినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు. అతను పేరు నిలవాలి అనుకున్నాడు, కానీ మన మాట నిలుపుకోవాలి అనుకున్నాడు. పది మందిలో ఈరోజు మనం చేసే మంచిని మనము చనిపోయినా కూడా మన సమాధి పైన రాసుకుండేది కాదు అది. పది మందిలో మన పేరు చెప్పుకుంటేనే మనము పది మందిలో ఉంటాం అనే దాన్ని ఉద్దేశించుకొని ఆ రోజు చేసినటువంటి కార్యక్రమము ముందరికి వెళ్ళింది. ఇదే విధంగాను ఆ రోజు అంత చేసినటువంటి అతను ఈరోజు కూడా అట్లాగే ఉన్నాడు ప్రజల్లో. ఈ విషయాన్ని ముందరకు తీసుకెళ్తున్నాం. ముందరకు తీసుకొని వెళ్ళిన తర్వాత ఇదే విధంగానే నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అతనికి కనుక అవకాశం ఇవ్వగలిగితే, ఇస్తే మదనపల్లి కాన్స్టిట్యూషన్లో ఉండేటటువంటి ప్రజానీకానికి అంతటికీ తను ఇంకా ఏమి చేస్తాడు అనేది మాటల్లో చెప్పలేం. చేసి చూపిస్తాం, చేసి చూపిస్తాడు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరి ఎన్నో చేశాడు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీకు నేను చూపిస్తా.
అతని అండ వెనకబడి అడుగుజాడలో నడిచిన వాడిని నేను, నడిచి ఏమి చేస్తున్నాడని ఆచరించిన వాడిని నేను. తను ఏమి మేలు చేశాడో అదే మేలు ఈరోజు కూడా నేను చేస్తున్నా. అతను ప్రజల్లో ఏ విధంగా తిరుగుతున్నాడో, పది మందికి ఏమి సేవ చేస్తున్నాడో అదే సేవల్లో భాగంగా నేను కూడా పది మందికి సేవ చేస్తున్నా. నా వంతైనటువంటి సాయం మసీదులు కానివ్వండి, గుళ్ళు కానివ్వండి, పేదవాళ్ళని అడిగిన వారికి కానివ్వండి, పేదలకు కానివ్వండి, మున్సిపల్ ఆఫీసులో ఉండేటువంటి వాళ్ళు చెత్త కుప్పలు ఉండడాలండి, నాకున్నటువంటి జేసీబీ సహాయంతో ఉచితంగా ఎన్నో చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. మసీదులు కూడా ఉచితంగా చేశా, గుళ్ళకు ఉచితంగా చేశా. చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. నేను చెప్పుకుంటే స్వార్థం అంటారు, చెప్పుకోకపోతే చేయలేదు అంటారు. అందుకని కొన్ని చెప్పుకుంటున్నా. ఎన్నైనా చేస్తా, ఎంతవరకైనా వస్తా, ఎంతైనా చేస్తా. ప్రజల కోసం నేను, ప్రజలతో నేను. ఈ సూక్తి నేర్పించింది మా ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారి ఆధ్వర్యంలో నేను ప్రజల అందరితో ఉంటా, ప్రజలకు సేవ చేసుకుంటూ ఉంటా. నా నింటి సహాయమైనంత ప్రజల అందరికీ సేవ చేస్తూ ఉంటా. ఇట్లు మీ మధుసూదన రెడ్డి అలియాస్ జేసీబీ మధు. ఇంతటి అవకాశం ఇచ్చినందువరకు నేను సెలవు తీసుకుంటూ మా అన్న చేసినటువంటి మంచి కార్యక్రమాలు చూడడానికి వెళుతున్నాం. పదం పండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఇది ఎన్టీఆర్ సర్కిల్లో రోడ్డు. ఇది మా అన్నగారు ప్రాపర్టీ సంపాదించినటువంటి మైదానముకు ఇటు మైదానం ఇటు అటు ఉంది. ఇక్కడ నుండి తీసుకుంటే మెయిన్ రోడ్డుకు లోపలికి వెళితే గన ఈ ఏరియా అంతా చుట్టుపక్కల ప్రహరీ గోడను నిర్మించినాడు. చూడండి మైదానం. ఒక పక్క రోడ్డుకు ఇంతకు మునుపు పోలియో హాస్పిటల్ రోడ్డు ఉంది. ఇది మసీద్. ఒక్క పూట నమాజు చేసుకోవడానికి ఇక్కడికి ఎంతమంది వస్తున్నారో ఒకపారి చూస్తే ఈ మైదానం చూడండి ఒక్కపారి ఎంత విశాలంగా ఉందో.
చూస్తున్నారా? ఈ ప్రహరీ గోడను కూడా అందరి సమక్షంలో అందరినీ కలుపుకొని ట్రస్ట్ తరపున ఇబ్బంది లేకోకుండా అందరినీ ఒప్పించుకొని అమౌంట్ పెట్టి ఈ ప్రహరీ గోడ నిర్మించడం జరిగింది. ఇక్కడ ప్రతి నిత్యము నమాజు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి ఈ రూములు చూడండి. A block, B block, C block, D block అని నాలుగు బ్లాకులుగా నిర్మించాడు. ఎంతోమంది కులము లేదు, మతము లేదు, ముస్లిమ్స్కు ఇచ్చారు, హిందువులకు ఇచ్చారు. ఒక రూముకు నెలకు ఐదు వేల రూపాయలు బాడిగా తీసుకొని ట్రస్టే తీసుకుని వెళ్తుంది. ఇక్కడ నుండి వెళితే మసీద్ ప్రార్థనా స్థలం. ఎంతమంది ప్రతినిత్యము పూజ చేస్తుంటారో ఒకసారి గమనించండి. ఇటు చూడండి, హాస్పిటల్ నిర్మించేదానికి మనసు ఎంత ఆరాటపడిందో చూడండి. ఈ హాస్పిటల్ ఎంతోమంది ఉపయోగపడుతుందని. ఈ పూజా మందిరంలో ప్రతి నిత్యము ప్రతిరోజు పూజ చేసుకునే దానికి ఇబ్బంది లేకుండా మసీదును నిర్మించాడు. అక్కడే వందలాది వేలాది మంది నిత్యము పూజలు చేసుకుంటున్నారు. ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి, చూడండి, గమనించండి. ఇది కదా మా అన్న అంటే, ఇది కదా తన మనసులో ఉండేది, చేసినటువంటి పని. ఓ పారి చూడండి, ఎంతమంది మనస్ఫూర్తిగా హ్యాపీగా బిజినెస్ చేసుకోవడానికి సువిశాలమైనటువంటి పార్కింగ్ ప్లేస్ కూడా ఇచ్చాడు. పార్కింగ్ ప్లేస్ తీసుకొని వెనక్కి రూములు కట్టారు. ఇది కాంపౌండ్ ప్రహరీ గోడ, ఐస్ ఫ్యాక్టరీ సందు. ఇక్కడ ముందు రోడ్డు లేదు.
చూడండి, చూస్తూనే ఉండండి, షాప్ రూములు వస్తూనే ఉంటాయి. ఎంతమందికి సేవ చేయాలనుకున్నాడో తెలియదు కానీ ఇంకా ఎంతోమందికి చేస్తాడు. ఇది కదా మా అన్నంటే, ఇది కదా ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేసిన పనులంటే. అందరి గుండెల్లో నిలిచిపోయాడు.
నీరుటివారిపల్లి పల్లి క్రాస్లో నుంచి వెళ్ళే రోడ్డు ఇది. చూస్తూనే ఉంది. ఇవి మామిడికాయల మండీలు. ఇవన్నీ ఈ మామిడికాయల మండీల్లోకి సీజన్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అంత విశాలమైన రోడ్లు ఇస్తూ రేకుల షెడ్లు ఇచ్చారు. మామిడికాయలు వేసుకునే సీజన్లో ఇంతకు మునుపు విరకాటమైన రోడ్లు బెంగళూరు బస్ స్టాండ్ అక్కడ దింపుకుంటున్నారు పాపం. వాళ్ళందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో అందరి హ్యాపీగా ఈ రేకుల షెడ్లలో ఒక హ్యాపీగా పనిచే బండ్లు దింపుకోవచ్చు, నింపుకోవచ్చు, లోడింగ్ చేసుకుంటారు, వ్యాపారాలు చేసుకుంటారు. అందరూ సంతోషంగా ఉండాలని ఇట్లాంటి కార్యం తలపరిచారు. బాడికి ట్రస్ట్ వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు, కానీ మంచి చేయాలని ఉద్దేశం ఉండాలి కదా. ఆ మంచి చేశాడు చూడండి. ఇంతటి మంచి చేసేటటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అనుకుంటే కన్నా మీరు చెప్పచ్చు. నేనైతే చెప్తున్నా, ఒక ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అనేటువంటి అతను చేసినటువంటి అభివృద్ధి పట్టణ నడిబొడ్డున గమనించవచ్చు, అందరూ గమనించవచ్చు. మంచి అనుకుంటే మీరు మంచి అనుకోండి, చెడు అనుకుంటే తిరిగి చెప్పండి. ఇతను చేసింది మంచి పనా కాదా అని ఆలోచన చేయండి. ఆలోచన చేసిన తర్వాత మీ మనసులో ఏమనుకుంటే అది తలపెట్టండి, జనాలకి రండి. అది ఇంత చేసిన వాడు రెండు వేల ఇరవై నాలుగులో అవకాశం ఇస్తే ఇంక ఎంతో చేస్తాడనే ఉద్దేశంతో నేను ఇస్తున్నటువంటి ఈ మెసేజ్. మంచి చేసినాడు అనుకుంటే కన్నా సహాయం చేయండి. మీకు అందరికీ మంచి జరిగింది అనుకుంటే కన్నా సపోర్ట్ రండి. ఇందులో ఏమైనటువంటి తప్పులు ఏమైనా ఉన్నా కూడా వేలెత్తి చూపించండి. ఆ తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకోమని మెసేజ్ పెట్టండి, అన్నకు చెప్పండి, దగ్గరికి వచ్చి కలసండి. ఓకే.